టిడిపిలోకి రఘురామ, సీటు ఖరారు పదవిపై చంద్రబాబు హామీ. ఏపీలో ఎన్నికల వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకు bjp టికెట్ నిరాకరించింది. అనేక తర్జన భర్జనల తర్వాత రఘురామ టిడిపిలో చేరడం ఖాయమైంది. తాజాగా ఆయన చంద్రబాబుతో భేటీ అయ్యారు. bjpతో నర్సాపురం సీటు కోసం ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. ఫలితంగా రఘురామను tdp నుంచి అసెంబ్లీ సీటు ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించారు. అధికారంలోకి వస్తే ఇచ్చే పదవి పైన హామీ ఇచ్చారు. వైసీపీ రెబల్ ఎంపీ రఘురామ ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయమైంది. తొలి నుంచి ఆయన తన సిట్టింగ్ స్థానం నర్సాపురం పైనే ఆశలు పెట్టుకున్నారు. కూటమిలో తనకు తన సీటు ఇస్తారని ఆశించారు. కానీ ఆ సీటు bjpకి వెళ్లడంతో అక్కడ నుంచి పార్టీ సీనియర్ నేత శ్రీనివాస వర్మకు కేటాయించారు. ఆ తర్వాత రఘురామ తనకు సీటు ఇప్పించాల్సిన బాధ్యత చంద్రబాబు పైనే ఉందని చెప్పుకొచ్చారు. దీంతో tdp అధినేత చంద్రబాబు bjp ముఖ్య నేతలతో పలుమార్లు చర్చలు చేశారు. నర్సాపురం సీటు రఘురామకు ఇస్తే ప్రత్యామ్నాయంగా మరో సీటు bjpకి ఇచ్చేందుకు ప్రతిపాదించారు. నర్సాపురంలో తమ అభ్యర్థిని మార్చేందుకు bjp అంగీకరించలేదు. ఫలితంగా తాజాగా చంద్రబాబు తో రఘురా చంద్రబాబుతో రఘురామ భేటీ అయ్యారు. ఈ ఇద్దరి భేటీ సమయంలో చంద్రబాబు తన నిర్ణయం వెల్లడించారు. రఘురామ పాలకొల్లులో చంద్రబాబు సమక్షంలో టిడిపిలో చేరుతారు. రఘురామకు ఉండి నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలని చంద్రబాబు నిర్ణయించారు. తొలుత తాను పార్లమెంటుకే పోటీ చేస్తానని రఘురామ చెప్పినా తాజా పరిస్థితుల్లో చంద్రబాబు సూచన మేరకు ఉండి నుంచి పోటీకి సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఉండి నుంచి tdp తమ అభ్యర్థిని ప్రకటించింది. తాజా సమీకరణాలలో భాగంగా అక్కడ అభ్యర్థిగా ప్రకటించిన రఘు రఘురామరాజుకు రామరాజుకు కూటమి అధికారంలోకి వస్తే ప్రాధా ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈరోజు భీమవరం రానున్న రఘురామ తన రాజకీయం పైన అధికారికంగా ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది. జగన్ పైన విరుచుకుపడే రఘురామకు సీటు ఇవ్వడం ద్వారా కలిసి వస్తుందని చంద్రబాబు అంచనా వేస్తున్నారు. అయితే bjp ఎంపీ సీటు ఇవ్వకపోవడంతో రఘురామ సైతం అసెంబ్లీకి పోటీ చేసేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. నర్సాపురం పరిధిలోనే రఘురామ పోటీ చేయడం ద్వారా ఓట్ల పరంగానూ కలిసి వస్తుందని లెక్కలు వేస్తున్నారు. అదే సమయంలో కూటమి అధికారంలోకి వస్తే రఘురామకు కీలక పదవి ఇస్తామని చంద్రబాబు చెప్పినట్లు సమాచారం. ఉండి నుంచి వైసీపీ అభ్యర్థిగా పీవీఎల్ నరసింహరాజు పోటీ చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ tdp అభ్యర్థిగా రఘురామ పోటీ రఘురామరాజు పోటీ చేయడం ఖాయమైతే వైసీపీ ఇదే అభ్యర్థిని కొనసాగిస్తుందా, మార్పు చేస్తుందా? అసలు రఘురామ పోటీ పైన అధికారికంగా ఎలాంటి నిర్ణయం వస్తుందనేది ఆసక్తికరంగా మారుతుంది. ఇది వ్యూవర్స్.